స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణం అయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే సుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. స్వామివారి ఆరట్టు ఉత్సవంలో భాగంగా స్వామివారికి నదీ స్నానం చేయించడం జరుగుతుంది ఈరోజు. స్వామియే శరణమయ్యప్ప. అలాగే శబరిమలలో కూడా ఈ ఆరట్టు ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తారు. భక్తులందరూ చాలా అధిక సంఖ్యలో పాల్గొంటారు. మన దేవాలయంలో మన అయ్యప్ప ఉత్సవ విగ్రహానికి ఈరోజు స్వామివారి విగ్రహానికి నదీ స్నానం చేయించడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. స్వామి నది స్నానంలో భక్తులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని ఉన్నారు. స్వామివారి కృపకు పాత్రులు కాగలుగుతున్నారని మనవి. స్వామియే శరణమయ్యప్ప. స్వామివారికి నదీ స్నానం చేయించడం ఎంతో పుణ్యకార్యము. ఈ పుణ్యకార్యంలో పాల్గొన్న స్వాములందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే శరణం, స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రీ సుభ్యం నమో నమః. అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు భక్తులందరూ అందరి మీద ఉండాలని ఆకాంక్షిస్తూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. మీ ప్రాంతంలో కూడా అయ్యప్ప స్వామి యొక్క ఉత్సవ ఉత్సవ విగ్రహానికి నదీ స్నానం చేస్తున్నారని అనుకుంటున్నాను. మీరు మీ ప్రాంతంలో ఎలా జరిగిందో దయచేసి కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. మా ప్రాంతంలో అయ్యప్ప స్వామి విగ్రహానికి నదీ స్నానం ఎంతో ఘన ఘనంగా నిర్వహించాము. దీనిని కేరళ ప్రజలు ఆరట్టు అనే పద్ధతిలో పిలుస్తారు. స్వామియే శరణమయ్యప్ప. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, కామెంట్. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం, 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 స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.